హాయ్ అండి, welcome to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి నాటుకోడి కూరను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నాటుకోడి కూర రుచిగా రావాలి అంటే కొన్ని టిప్స్ని ఫాలో అవుతూ తయారు చేసుకున్నట్లయితే చాలా తొందరగా testy గా తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ chickencurry రోటీ, చపాతీ, రైస్లోకి చాలా testy గా ఉంటుందండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వన్ కిలో దాకా నాటుకోడి చికెన్ తీసుకోవాలి. ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకుని ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. ఈ నాటుకోడి చికెన్ను ఉడికించుకోవడానికి టైం పడుతుంది, అందుకని ప్రెషర్ కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం ఉప్పు వేసుకోవాలి. కావాలంటే ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ దాకా నీళ్లు పోసుకోవాలి. చికెన్ని ఉడికించుకున్నప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి వన్ విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్లోకి మసాలాలు తయారు చేసుకుందాం. జీలకర్ర, దాల్చిన చెక్క, మిరియాలు, అలాగే అనాస పువ్వు, మొరాటి మొగ్గ, లవంగాలు, ఇలాచి, వెల్లుల్లిపాయలు, అలాగే ఎండు కొబ్బరి, ఎండు మిరపకాయలు, అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ధనియాలను కూడా తీసుకోవాలి. వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి దోరగా వేయించుకొని తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోకి వన్ బై వన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా ఐటమ్స్ అన్నీ ఈ విధంగా వేయించుకొని తీసుకున్నట్లయితే చికెన్ చాలా testy గా వస్తుంది. ఈ విధంగా మసాలా ఐటమ్స్ అన్నీ బాగా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి జీలకర్రని కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలోకి ఎండు కొబ్బరి, అలాగే ఎండు మిరపకాయలు ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ధనియాలను కూడా వేసుకోవాలి. ధనియాలను ముందుగానే వేసుకున్నట్లయితే మాడిపోతాయి, అందుకని మంచి ఫ్లేవర్ వచ్చే వరకు ఈ విధంగా వేయించుకొని తీసుకోవాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళేం వేసుకోకుండా మెత్తగా పొడి చేసుకొని తీసుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి రెండు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, రెండు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి.
అలాగే ఇందులోకి ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే అల్లం పేస్ట్ అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించుకున్న చికెన్ని వేసుకోవాలి. అందులో ఉన్న వాటర్తో సహా అంతా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి మీరు తినే స్పైసీనెస్ బట్టి ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం ముందుగానే చికెన్ని ప్రెషర్ కుక్కర్లో వేసి వన్ విజిల్ వచ్చేదాకా ఉడికించుకున్నాం కదా. ఇక్కడ చికెన్ ఉడికించుకోవడానికి అంత టైం పట్టదు. బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాలు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత అడుగంటకుండా మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చికెన్ని ఒకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. ఇందులోకి ఇంకా వేరే మసాలాలు వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ముందుగా వేయించుకొని పొడి చేసుకున్న మసాలాను మాత్రమే ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా మసాలా పొడిని వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చికెన్కి మసాలాలు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంతైతే కావాలో అంత వాటర్ వేసుకోవాలి. గ్రేవీ కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే ఇందులో కొంచెం వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు కావాల్సినంత గ్రేవీకి వాటర్ పోసుకోవాలి. చికెన్లో ఉప్పు కారం కొంచెం ఏమైనా తక్కువగా ఉంటే టేస్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసేసుకొని కలిపేసి మరి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకోవాలి. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా బాగా ఇంకిపోయి చికెన్ అంతా బాగా ఉడికి దగ్గర పడిపోయింది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అంతేనండి, కొత్తిమీరని వేసేసుకొని బాగా ఒకసారి మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నాటుకోడి కూర జొన్న రొట్టె చపాతీ రైస్లోకి చాలా testy గా ఉంటుంది ఇలా తయారు చేసుకున్నారంటే. ఈ చికెన్ కర్రీని ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.